ఈరోజు ఉమ్మడి జిల్లా ప్రజలకు, అన్ని తెగలకు, 9 తెగలకు అందరికీ మన ఒక రామరాము. ఎందుకంటే వాస్తవంగా ఆగస్టు 28 తారీఖున కోర్టు నుంచి కేంద్ర గవర్నమెంట్కు, రాష్ట్ర గవర్నమెంట్కు కోర్టు నుంచి నోటీస్ జారీ చేయడం జరిగింది. వాస్తవంగా మీకు అన్ని అధికారులకు కూడా తెలుసు. వాస్తవంగా లంబాడీస్ మాత్రం ఎస్టీలు కారు అనుకొని మీకు తెలిసి కూడా మీరు ఇంకా ఎందుకు రీపిటిషన్ దానికి కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ మీరు చేస్తలేరు? ఎందుకంటే ఇన్ని హక్కులు పోతున్నాయి, ఇంత మన నిధులు పోతున్నాయి, మన విద్య పరంగా ఆదివాసులు వెనకనే, ఆర్థికంగా వెనకనే, రాజకీయ విధంగా కూడా వెనక ఉన్నాము. ఎందుకంటే ఎక్కడి నుంచి వలసవాదులు అల్లకు మాత్రము చదువు పూర్తని తీసుకున్నారు తప్ప వేరే విధంగా ఏమి లేదు. ఎందుకంటే వాస్తవంగా మీరు ఇంకా ఆదివాసుల సమస్యల పైన మీరు చూసి కూడా చూడనట్టుంటే మాత్రము దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ ఉన్న ఆదివాసులు ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం చేస్తామనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఏ హాస్టల్లో చూసినా వాళ్ళే ఉన్నారు, ఏ మన ఆఫీసులో చూసినా వాళ్ళే ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్ లో చూసినా వాళ్ళే ఉన్నారు. వాస్తవంగా మీరు మాత్రం ఆదివాసుల సమస్యల పైన మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. వాస్తవంగా చెప్తున్నాం కదా, కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఆదివాసులకు మాత్రము అనగతొక్కింది మాత్రం ఓటు బ్యాంక్ కోసం ఆదివాసులకు యూజ్ చేస్తారు మాత్రం, ఆదివాసులకు మాత్రం హక్కుల కోసము చట్టాల కోసం మాత్రం ఏ అధికారులు కూడా పట్టించుకుంటలేరు. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, ఏ ఉద్యమం కూడా ఆదివాసులై మాత్రం ఉద్యమము అనగతొక్కటి మాత్రం ఉన్న పద్ధతులు అనగతొక్కుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా భద్రాచలం కానీ, మన ఖమ్మం కానీ, ఆదిలాబాద్ కానీ ప్రతి మండల వైద్య ఉద్యమాలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఇంత ఉద్యమాలు నడంగా కూడా మీరు మాత్రము ఇంకా నిర్లక్ష్యం చేస్తే మాత్రము ఏ ఎక్కడైనా ఆదివాసీ తాండాలు కావచ్చు, ఎక్కడన్నా లంబడ తాండాలు కావచ్చు, ఖచ్చితంగా లంబడ తాండాలలో కూడా మేము ఉద్యమంకు మేము దిగుతామనుకుని మేము ఆదివాసుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవంగా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మహారాష్ట్రలో కూడా అదే పరిస్థితి ఉంది, ఇక్కడ గుజరాత్ లో కూడా అదే పరిస్థితి ఉంది, ఇక్కడ ఆదిలాబాద్ లో కూడా అదే పరిస్థితి ఉంది, ఇక్కడ భద్రాచలం కూడా అంతగానో ఉద్యమం నడుస్తుంది, అదే పరిస్థితి ఉంది. మా ఉద్యమ నాయకులకు ఎవరు ఇప్పుడు లంబడీలు ఉద్యమాలు ఎవరైతే చేస్తారో, సోయం బాపురావు కానీ, మన భద్రాచలం మన ఎమ్మెల్యేకి కానీ ఉద్యమాలు ఎవరు చేస్తారో వాళ్ళకు మాత్రం టార్గెట్ చేస్తున్నారో మాత్రం మా వాళ్ళ పైన ఒక ఈగ కూర్చున్నా కానీ మాత్రం ఆదివాసీ సమాజం ఊరుకోదు అనుకుని మేము చెప్తున్నాము. ఇలా కూడా చూస్తున్నాం, ఇందరిదిల్ల కూడా ఆల్రెడీ ఇప్పుడు ఉద్యమాలు నడుస్తున్నాయి. ఇంతగానం ఘోరంగా ఉద్యమాలు నడవడం కూడా మీరు దానికి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎక్కడ కూడా కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కూడా కానీ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వద్దు, అల్లకు తీసుకున్నంత భూములు ఉంటే వాళ్ళు ఎస్టీలు కారు అనుకుని మీకు తెలుసే కదా, తీసుకున్న భూములకు కూడా పట్టాలు మాత్రం ఉంటే ఆ పట్టాలు కూడా రద్దు చేయాలనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఉద్యమాలు మన ఏ డిపార్ట్మెంట్ అయినా మా ఆదివాసీ నాయకులు మీరు ఏ డిపార్ట్మెంట్ అయినా సమాజం కోసము ఉద్యమానికి మాత్రము ఖచ్చితంగా మీరు ఎన్కుండి మాకు కూడా సహాయ సహకారాలు చేస్తారనుకుని మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఇదే కాకుండా గతం నుంచి కూడా కుమ్రం భీము కానీ, బిర్సా ముండా కానీ, రామ్జీ గోండ్ కానీ ఇటువంటి ఉద్యమాలు చేయబట్టి వాళ్ళు కూడా మాత్రం అమరులైన్లు కానీ మాత్రము ఆదివాసీల సమస్యల పైన మాత్రము ఇప్పటికి కూడా ఎక్కడ గొంగళి అక్కడ ఉన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మన హక్కులు, మన అంబేద్కర్ రాసిన హక్కులు ఉన్నాయి, మాకు జీవోలు ఉన్నాయి, 170 చట్టాలు ఉన్నాయి, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నాయి, ఆర్ట్ షెడ్యూల్ కూడా కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంటే అంగతొక్కుతున్నాయి. అందుకే చెప్తున్నాం కదా, ఖబర్దార్ ఒకటే, ఆదివాసీ సమస్యల పైన మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రము ఆదివాసీ సమాజం మాత్రము ఊరుకోదు అనుకుని మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంకా ఒకటి, ఈ ఉద్యమాలకు మాత్రం మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రము ఖమ్మం కానీ, భద్రాచలం కానీ, ఢిల్లీ కానీ, ఎక్కడైనా కానీ, కర్ణాటక కానీ, ఎక్కడ కూడా మాత్రము ఆదివాసులు మాత్రము తలుచుకుంటే మీ తూటాలు పనికిరావు, మీ బాంబులు పనికిరావు. మేము చూసేదాకా చూస్తున్నాము. ఆదివాసీ సమాజంకు మీరు ఎన్ని రోజులు మీరు ఉద్యమాలు కాపుతారో మేము కూడా చూస్తాము. మీరు పోలీసు వాళ్ళకు పెట్టారు కదా, ఇంకా వాస్తవంగా కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే మీరు ఎస్టీలు కారు అనుకుని మీకు తెలిసి కూడా ఎందుకు ఇంకా దాని మీద మీరు ఎస్టీలు కారు అన్నట్టు రాసిస్తలేరు? ఎందుకంటే మీ తాత సొమ్ము అడుగుతలే, మేము మా హక్కులకు మేము అడుగుతున్నాము, మా నిధులు మేము అడుగుతున్నాము. ఇంత మా పదవులలో దోచుకుంటున్నారు, మా జాబులు దోచుకుంటున్నారు, మా భూములు దోచుకుంటున్నారు, అలాంటి మా పిల్లగాళ్ళకు లేపికుండా పోతున్నారు. ఇంతగానం ఘోరంగా ఉండగా కూడా మీరు ఇంకా ఆదివాసులకు మాత్రం చూసి కూడా చూడనట్టు ఉంటే మాత్రము ఆదివాసీ సమాజము ఢిల్లీ కానీ, కర్ణాటక కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఎక్కడ కూడా కానీ ఆదివాసుల పైన మీ తాట తూటలు ఉండొచ్చు, మా ఆదివాసుల తాట కూడా గొడ్డెళ్ళు ఉంటాయి, మా ఆదివాసుల తాట కూడా కోడెళ్ళు ఉంటాయి. మొత్తం మహిళల సంఘాలు, ఆదివాసీ సంఘాలు ఉండి కూడా మేము ఈసుంటి పోరాటంకు మాత్రం మీరు అనగతొక్కితే మాత్రము ఆందోళన కార్యక్రమం దేశవ్యాప్తంగా మేము ఆదివాసులు చేస్తామనుకుని కూడా మేము ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ రాగానే అందరు రాజకీయ నాయకులు వస్తారు. కనీసము ఓట్ బ్యాంక్ పుర్త ఆదివాసులకు పోయి మాత్రం చూతే పని అంచుడు కాదు. ఇలా చూస్తే ఆదివాసీ ఏజెన్సీ గూడలల్లా రోడ్లు కట్ అయినాయి, నీళ్ళు సౌకర్యం లేదు, వాళ్ళకి ఇల్లు లేదు, అసుంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్ మందం పోయినే మాత్రం ఆదివాసులు నచ్చ చెప్పడం కాదు. వాస్తవంగా చెప్తున్నాం కదా, ఈసుంటి ఉద్యమంలో కూడా ఆదివాసులకు మాత్రము నిర్లక్ష్యం చేసిందనుకో, ఈ ఎలక్షన్లలో కూడా ఉమ్మడి జిల్లాలల్లా, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏజెన్సీల మాత్రము మా ఆదివాసుల సమస్య మాత్రము కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ మాత్రం పరిష్కారం ఇంత చేయకుంటే మాత్రము ఎలక్షన్ కూడా బాయ్కాట్ చేసేందుకు ఈ ఆదివాసులు సిద్ధంగా ఉన్నారనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చూస్తున్నాము, ఆదివాసి ఉద్యమము ఏది కూడా కానీ ఎక్కడ అప్లికేషన్ ఇచ్చినా అక్కడే మురిగిపోతుంది మాత్రము, అది మాత్రము పైన దృష్టికి వరకు పోదు. అందుకుంటే ఏ సమస్య కూడా ఇంతవరకు కూడా ఆదివాసులది పరిష్కారము కాదనుకుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆదివాసీ సమస్యలు మీరు వాస్తవంగా ఎప్పుడైతే పరిష్కారం చేస్తారో అప్పుడే మీకు ఆదివాసులు గౌరవిస్తారు. లేకుంటే మాత్రం ఇన్ని రోజులు మీకు గౌరవం ఇచ్చినాం కానీ ఇప్పుడు మాత్రం మీకు కూడా మేము గౌరవం ఇచ్చేది మేము సమయం ఇయ్యమనుకుని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలల్లా, ఆ ఏజెన్సీ ఏరియాలల్లా రోడ్లు లేవు. ఇప్పటి వరకు కనీసం రోడ్లు కట్ అయినాయి. ఎవరన్నా ఆఫీసర్ పోయి కన్నెత్తి ఇంతవరకు కూడా చూస్తలేరు. అందుకొరకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం కదా, ఆదివాసుల మీద వాస్తవంగా ప్రేమ ఉంటే ఆదివాసీ ఏ సమస్య అయినా మీరు పరిష్కారం చేయాలనుకుని మేము కేంద్ర గవర్నమెంట్కు, రాష్ట్ర గవర్నమెంట్కు మేము డిమాండ్ చేస్తున్నాం.